ఇది ఈ ప్లాటు ఉత్తరం పడమర, ఈ మధ్యలో రోడ్డు, పొలంలో మధ్యలో రోడ్డు, అదేమో పక్కన డొంక రోడ్డు. ఇది మొదట్లో అది పడమర ఉత్తరం కార్నర్. అది దామరపల్లి, దామరపల్లి ఊరు. అది పెద్ద పలకలూరు, గుంటూరు. ఇటు వెళ్ళేటోడికి ఇది గరికపాడు, బండారుపల్లి అటు వెళ్ళొద్ది. అనంతపురం అయితే అలా చెట్లకి వెళ్ళిగా అలా వెళ్ళొద్ది. ఇప్పుడు మనం అనుకునే ప్లాట్లు ఎదురులో ఉన్నాయి చూడండి. ఎదురులో ఉన్నాయి పడమర పేసులు, మెయిన్ రోడ్డుది పడమర ఉత్తరం. అది ఇక్కడ రోడ్డు టర్నింగ్ తిరుగుద్ది, ఇటు వెళ్ళి గరికపాడు. ఈ రోడ్డు ఈ ప్లాట్లకు తూర్పు అయిద్ది, మధ్యలో రోడ్డు వాటికి పడమర అయిద్ది. అది రెండో పడమర డొంక డొంక అనమాట అది అటువైపు. ఇప్పుడు ఈ తూర్పు పేషలాటికి పడమర తూర్పు రెండు పేసింగులు వచ్చింది.
అంతకుముందు మనం కొన్నది అల్ల అక్కడ అది సువర్ణ కుటీర్ వెంచరు. ఆ బిల్డింగ్ ఎదురు మనం కొన్నది అంతకుముందు ఫ్లాట్. ఇది వెంచరు. 9,500 పెట్టారు కదా గజం.